డిప్రిసియేషన్ జరుగుతుంది మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు చెప్తున్నా క్లారిటీగా చెప్తున్నా ఎస్పీ అధికారులు వచ్చి మొత్తం చెప్తున్నారు మీకు అర్థం కావట్లేదు నిన్నటి నుంచి తిండి చెప్పలేక వర్షంలో తడుచుకుంటే ఇక్కడ పడి ఏడుస్తున్నాం ఒక నిమిషం మీరు ఇక్కడ ఉన్నారంటే మీకు పర్పస్ ఉంది మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది మీకు

నిన్నటి నుంచి తిండి చెప్పలేక వర్షంలో తడుచుకుంటే ఇక్కడ కూర్చొని పడి ఏడుస్తున్నాం నేను ఏట్లా మేడొ ఒక్క నిమిషం మీరు ఇక్కడ ఉన్నారంటే మీకు పర్పస్ ఉంది మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది మీకు బాధ్యత ఉంది మాకు తెలిసిన విషయం బాధ్యత గురించి నేను ఇక్కడ ఉన్నా అవ్వైందా మా పని నేను చేస్తాక మీరు ఎందుకు ఇబ్బంది పెడతారు అంతే అంతేండి బాబూ

E